Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేయదూడ సెమన్ నెంబర్ O B double two double eight. ఈ O B double two double eight అనే బుల్లు నంద్యాల సెమన్ బ్యాంకులో ఓల్డ్ ట్రాక్ బుల్లు, అంటే పాత బుల్లు. ఈ ఒంగోలు జాతి పేయదూడ కూడా నాలుగు కాళ్ళు నలుపులు, చెవులు నలుపులు, మూతి నలుపు, తోక నలుపు, జాతి పరంగా పీర్ ఒంగోలు జాతి. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two double eight పేదోడ తండ్రి. ఇలాంటి పేదోడలను కూడా మనం పోషణ జాగ్రత్తగా చేసుకుంటే అవి ఏపుగా ఎదిగి సకాలంలో ఎదకొచ్చి చక్కటి పడావుగా రూపుదిద్దుకుంటాయి. కలర్ అనేది కాలక్రమేణంగా మారి తెలుపు కలర్లోకి వస్తుంది. ఈ పేదోడ పైన తెల్ల ప్యాచెస్ అనేది పేదోడ ఉండే కొంది కలర్ మారుతుంది కాబట్టి, తెలుపు కలర్లోకి వస్తుంది కాబట్టి దాంట్లో కలిసిపోతాయి. Thank you for watching. Thank you. ధన్యవాదములు ఫ్రెండ్స్.